హాయ్, వాతావరణం మారింది. మనకి దగ్గు, జలుబు, జ్వరం, మోషన్స్, వామిటింగ్స్ ఇవన్నీ అవుతుంటే మనం ట్రీట్మెంట్ తీసుకున్నాం, తగ్గిపోయినాయి. కానీ మన బాడీ నీరసం అయిపోతుంది. అంతేకాకుండా మనం పడుకొని లేస్తే కళ్ళు తిరగడం, ఎందుకంటే యాంటీబయాటిక్స్ వాడి ఉంటాం కదా, చెవులు రీసౌండ్ రావడం, కొద్ది దూరం నడవగానే ఆయాసం రావడం, అంతేకాకుండా ప్లేట్‌లెట్_కౌంట్ పడిపోవడం, డబ్ల్యూబీసీలో మార్పు రావడం, ఇవన్నీ జరుగుతున్నాయా? ఇవి గనక జరిగితే మీకు ఒక చిన్న టిప్పు, వంటిల్లే వైద్యశాల. మన అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు వెనకట వాళ్ళు ఏం మెడిసిన్ వాడిళ్ళు? ఏం వాడలేదు కదా. వాళ్ళు జస్ట్ ఎలా రికవర్ అయ్యే వాళ్ళు అంటే, నేను లిటరల్గా చేసుకొని మీకు చెప్తున్నా, 1 వీక్ నుండి సిక్ అయి ఉన్నా కాబట్టి నా ప్లేట్‌లెట్_కౌంట్ 80,000కి పడిపోయింది. డబ్ల్యూబీసీ 1800 మాత్రమే ఉండే. ఒక 5 డేస్ పావు పావు లీటర్ గంజిలో కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని 5 డేస్ పొద్దున సాయంత్రం తాగితే నాకు 4500 WBC, 1,20,000 ప్లేట్లెట్ count ఈజీగా పెరిగిపోయింది. చూడండి, మనం వంటిల్లిని ఎంత అశ్రద్ధ చేస్తామో, దాంట్లో మన ఆరోగ్యమే ఉంది. ఈ వీడియో కనుక మీకు నిజంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా దీన్ని పాటించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా మరి?